హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీగా టేస్టీగా atukuladosa అయితే ఎలా రెడీ చేసుకోవాలో చూసిద్దాం.
వేసాను అనమాట.
ఈ పర్ఫెక్ట్ కొలతలతో మనం నేను చెప్పే విధంగా ఈ కొలతలతో తీసుకుంటే మనకి దోశలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక కప్తో రైస్ అనేవి తీసుకుంటున్నాను. టూ కప్స్ ఆఫ్ రైస్ అనేవి ఈ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. సేమ్ అదే కప్పుతో ఇక్కడ నేను అటుకులు కూడా కొలుచుకొని ఒక కప్పుడు అటుకులు అయితే వేసుకుంటున్నానండి. ఇందులోనే మనం ఏదైతే రైస్ వేసుకున్నామో అదే బౌల్లో అటుకులు కూడా నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే కప్తో హాఫ్ కప్ వరకు సాయిగుళ్ళు తీసుకుంటున్నాను. ఇలా సాయిగుళ్ళు హాఫ్ కప్ అయితే సరిపోతుంది. సో ఇందులో మనం కొంచెం వాటర్ పోసుకొని వీటిని టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి నీట్గా. టూ ఇలా నీట్గా వాటర్ పోసుకొని మనం టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకోవాలి. నీళ్ళు వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇందులోకి మనం ఒక కప్పుడు సేమ్ అన్నీ దేంతో కొలుచుకున్నామో అదే కప్తో ఒక కప్పుడు వరకు పెరుగు అనేది తీసేసుకోవాలి. సో ఇక్కడ నేను పెరుగు కూడా వేసేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని ఇది మొత్తం కలిసేంత వరకు బాగా తిప్పుకోవాలి. ఇలా నీట్గా తిప్పేసుకున్నాక చూసారు కదా, మనకి ఇదంతా బాగా కలిసిపోయింది, పెరుగు కూడా ఇందులో కలిసిపోయింది. సో ఇలా దాన్ని మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు మనం దీన్ని అయితే నానబెట్టేసుకుంటే ఇదంతా బాగా నానిపోతుంది. ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత చూస్తే చూసారు కదా, ఇది మొత్తం నానిపోయి ఇందులో వేసిన సాయిగుళ్ళు కానీ రైస్ కానీ అటుకులు ఇవన్నీ బాగా నానిపోయి ఉంటాయి. సో ఇలా చూస్తే మనకి నీట్గా అర్థమైపోతుంది. సో ఇలా అయితే చూసారు కదా, మనం ఇలా చేత్తో అనగానే ఇలా మెత్తగా అయిపోయిందంటే మనకి బాగా నానిపోయినట్టే. సో ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ అనేది తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో మిక్సీ జార్లో హాఫ్ వరకు ఇదంతా తీసేసుకొని నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇక్కడైతే చూసారు కదా, మిక్సీ జార్లో హాఫ్ తీసుకోండి, లేదంటే లోడ్ అనేది ఎక్కువగా అయిపోతుంది. సో దీన్నంతా కూడా మిక్సీ పట్టేసి ఇలా ఫైనల్గా రెడీ చేసేసుకున్నాను. సో పిండిని అంతా మిక్సీ పట్టేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే పులవ పెట్టుకోవాలండి ఒక సెవెన్ ఎయిట్ అవర్స్. నేనైతే నైటే చేసేసుకొని మార్నింగ్కి అట్లనేవి రెడీ చేసుకున్నాను, అంటే దోశలు. సో ఇక్కడ మార్నింగ్ చూస్తే మనకి ఇంత చక్కగా ఇలా పులిసిపోయింది. ఓ నీట్గా పిండి అంతా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేశానండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయింది. సో ఆ సాల్ట్ కూడా కలిపేసి నీట్గా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ పిండిని ఇలా దోశలాగా వేసేసుకోవాలి. పలచగా కావాలంటే మీరు పలచగా వేసుకోవచ్చండి. సో మనకి క్రంచీగా ఉండాలి అంటే దోశ, లేదు అంటే మందంగా అయినా వేసుకోవచ్చు, అది మీరు ఎలా తింటారు అన్న దాన్ని బట్టి. సో ఇక్కడైతే నాకు ఫైనల్గా టూ టై టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే మనకి దోశ అనేది రెడీ అయిపోయిందండి. ఈ దోశ అనేది చాలా మెత్తగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. atukuladosa చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ రిమైనింగ్ పిండితో కూడా నేను ఇలాగే దోశలు అనేవి వేసేసుకుంటున్నాను. మనం ఇందులోకి ఏ చట్నీ అయినా తీసుకోవచ్చండి. సో పల్లీల చట్నీ అని, టమాటా చట్నీ అని, సో ఇలా ఏ చట్నీ అయినా ఇందులోకి టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా మనకి atukuladosa అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి.